నమస్కారం అండి, నా పేరు AMAHRRSHHIIWAA. Teluggu Evvents catering. Catering అంటే క్యాటరింగ్ రంగంలో చాలా బాగుంటుందండి. ఫ్యూచర్లో కూడా యువత కూడా దాన్ని మంచిగా తీసుకోవచ్చు. బిహెచ్ఎం స్టూడెంట్స్ కూడా దీంట్లో మంచిగా తీసుకొని ఈ హోటల్ మేనేజ్మెంట్ చేసిన వాళ్ళకి ఎక్కడైనా జాబ్ ఇస్తారండి. హెచ్ఆర్లో జాబ్ ఉంటుంది. భూమి మీద అంటే ఇక్కడ మనకు అన్ని హోటల్స్ కావచ్చు, రెస్టారెంట్స్ కావచ్చు, మోటల్స్ కావచ్చు, క్యాటరింగ్ కావచ్చు, అన్నింటిలో అవకాశాలు ఉంటాయి. తర్వాత ఫ్లైట్స్లో తీసుకోవచ్చు, హోస్టర్గా ఉంటుంది, నావీలో తీసుకోవచ్చు, అక్కడ కూడా జాబ్స్ వస్తాయి. ఒక బిహెచ్ఎం స్టూడెంట్స్కి ఇన్ని అవకాశాలు ఉంటాయి. అంటే అంతా మనకు ఆ వెంకటేశ్వర స్వామి దయనండి. మన మనసు తగ్గట్టు అన్నీ చేస్తుంటారు. తీసుకున్నప్పుడు చాలా సంతోషంగా ఉన్నాము, ఇచ్చేటప్పుడు అదే సంతోషం. రెండు చాలా బాగున్నాయి. వాళ్ళకి అన్ని కేర్ తీసుకుంటామండి. స్టాఫ్ ఫుడ్ కావచ్చు, వాళ్ళ సాలరీ కావచ్చు, వాళ్ళకున్న క్వార్టర్స్ కావచ్చు, కేర్ తీసుకొని చేస్తాం జాగ్రత్త. నా సత్యమణి శిల్ప చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది. క్వాలిటీ పరంగా, హైజీనిక్ పరంగా, టైం అవుట్పుట్ అనేది జాగ్రత్తగా తీసుకుంటుంది. టైం అవుట్పుట్ అనేది కరెక్ట్గా ఇస్తుంది. నాకు వస్తే ఆమెకు వచ్చినట్లే కదండి. సిన్సియర్, హానెస్ట్, హార్డ్ వర్క్ అలాంటివన్నీ ఏం లేదండి. రెండు బ్యాలెన్సింగ్ చేస్తారు. ఎక్కువ టైం అయితేనేమో క్యాటరింగ్ రంగంలోనే చూపిస్తున్నారు. సో బేసిక్గా లేడీస్కి ఫుడ్ మీద అవగాహన ఉంటుంది కాబట్టి ఈ క్యాటరింగ్లో కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారండి. హైజీనిక్ క్యాటరింగ్లో బేసిక్గా అంటే హైజీనిక్, క్వాలిటీ, క్వాంటిటీస్, ఈ మూడింటిని జాగ్రత్త చూసుకోవాలి. చాలా బాగుందండి. అందుకే మేము ఇలా ముందుకు వెళ్తున్నాం. మేము ఇప్పుడు చేస్తున్నాం, దీన్నే ముందుకు తీసుకెళ్తున్నాం. కానీ దాని గురించి ఇంకా మేము ఫ్రాంచైజ్ గురించి ఇంకా ఆలోచన. మెయిన్ క్వాలిటీ అండి, హైజీనిక్ అండి, క్వాంటిటీస్, అడిగి సర్వీస్ చేయడం, 1-4 సార్లు అడిగి సర్వీస్ చేయడం మా దగ్గర ప్రత్యేకత. అది మంచిగా అడిగి సర్వీస్ చేస్తాం. ఎప్పుడైతే మనం మంచిగా అడిగి సర్వీస్ చేస్తుంటామో వాళ్ళకి ఏం కావాలో ఇష్టం వచ్చి తీసుకుని తింటారు. సో అది మా ప్రత్యేకత. అది చాలా ఆనందం అనిపిస్తుంది అండి. ఆ బాధ్యతలు ఇంకా పెరుగుతున్నాయి మనకు రోజు రోజు. చాలా ఉన్నాయండి అలాంటి సంఘటనలు మాకు ఎక్కువ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫంక్షన్ చేస్తుంటే ఇది తెలుగు ఈవెంట్స్ అని ఎవరు అనుకుంటారు, అమర్ శివ అని, ఆ శివ అని అనుకుంటారు. శివ ఫుడ్ అయితే చాలా బాగుంటుంది, ఇంకా చూసుకోవాల్సిన పనే లేదు. మా మేనేజర్లు ఏదైనా కలిస్తే కూడా ఇది అమర్ శివాది కదా, ఇంక ఈరోజు మాకైతే మంచి ఫుడ్ సర్వీస్ అందుతుందని వాళ్ళు ముందుగానే మా మేనేజర్లు చెప్తుంటారు. మీ అమర్ శివని అడిగాని చెప్పు అని చెప్తుంటారు గెస్ట్లు. మన ఫంక్షన్లో కలవలేకపోతాం కదా, అలా గుర్తు చేస్తారు. మీ అమర్ శివ మా పరిచయం అయ్యా, మంచి ఫుడ్ మంచి సర్వీస్ చేస్తారు, మంచి హార్డ్ వర్క్ చేస్తారు అని గెస్ట్లు ఇంట్రడ్యూస్ చేస్తుంటారు. మా మేనేజర్స్ కావచ్చు, సూపర్వైజర్స్ కావచ్చు, ఇన్ఛార్జ్లు కావచ్చు, ఫ్లోర్ మేనేజర్స్ కావచ్చు, F&B కావచ్చు, అలా తెలుపుతుంటే అది చాలా సంతోషం అనిపిస్తుంది. మా వాళ్ళు ఫోన్ చేసి సార్ గెస్ట్లు ఇలా అడుగుతున్నారంటే ఆ టైంలో చాలా బాగా అనిపిస్తుంది. మా వాళ్ళు చెప్పడం కూడా అదే, మనం మంచిగా కేర్ తీసుకుంటే మనల్ని గుర్తుపెట్టుకొని ఎవరైనా మనల్ని మళ్ళీ ఈవెంట్స్కి పిలవడం కానీ, ఈవెంట్స్కి రెఫర్ చేయడం కానీ ఇవన్నీ జరుగుతుంటాయి. లాంగ్ అయితే ముందే ప్రీ ప్లాన్ చేస్తామండి. ట్రాన్స్పోర్ట్స్, అక్కడ క్వాలిటీ, ఏ వస్తువులు ఉన్నాయి, ఏ వస్తువులు లేవు, ఇక్కడి నుంచి ఏం తీసుకోవాలి, అక్కడి నుంచి ఏం తీసుకోగలం. జనరల్గా అండి ప్రజెంట్ ఉన్న యువతకి ఒకటే సందేశం అండి, ఫస్ట్ ఫోన్స్ కూడా తగ్గించుకో. ప్రతి ఒక్కరు ఫోన్ పట్టుకొని ఎక్కువ దాని మీద ఫోకస్ చేస్తున్నాం. దానివల్ల వాళ్ళు ఈ దేని మీద ఫోకస్ చేయాలో దాని మీద చేయలేరు. ఆ ఫోన్లు కొద్దిగా తగ్గించుకుంటే కొద్దిగా బాగుంటుంది. తర్వాత హోటల్ మేనేజ్మెంట్ స్టూడెంట్స్ కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఏదైనా కానీ రంగంలో ఇప్పుడు మనకు ఈ ఫుడ్ ఇండస్ట్రీలో చాలా బాగుంది. ఆ రంగంలో మంచిగా ఫోకస్ చేసి దాన్ని ముందు తీసుకెళ్ళచ్చు. వాళ్ళు ఎవరైతే మంచి ఫోకస్ చేస్తారో వాళ్ళు మంచిగా ఎదుగుతారు. క్వాలిటీ ఏంది, ప్రతి వస్తువు క్వాలిటీ వస్తువు తీసుకుంటాం, హైజీనిక్ మెయింటైన్ చేస్తాం, దాని విధంగా సర్వీస్ చేస్తాం. ఆయిల్ అంటే మనం సన్ లైఫ్ అని ఒక బ్రాండ్ ఉంటుందండి, అది వాడతాం, అది మార్కెట్లో ఉండదు. తర్వాత మనం ఓన్గా గీ చేసుకుంటాం. ఈ రెండింటితోటి మా క్వాలిటీ ఫుడ్ అవుట్పుట్ అనేది బాగొస్తుంది. ఇదంతా మన ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండాలండి. ఒకసారి ఒక ఈవెంట్ పిలిస్తే వాళ్ళు ఏంటి, వాళ్ళ రిక్వైర్మెంట్ అని తెలుసుకోవాలి, దానికి తగ్గట్టు మెనూ డిజైన్ చేసి చేయాలండి. వచ్చే వాళ్ళు ఎవరో ఉన్నారు, సౌత్ ఇండియన్సా నార్త్ ఇండియన్సా, దానికి తగ్గట్టు మనం మెనూ డిజైన్ చేసి దాని తగ్గట్టు మనం చేపిస్తాము, దాని తగ్గట్టు ప్రజెంటేషన్. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి, ఆయన ఆశీస్సులతోటే మేము ఈరోజు ఇలా ఉన్నాం. ప్రత్యక్ష దైవం కదండి స్వామిని ఒకసారి మనం దాన్ని దర్శించుకున్నామంటే మన జీవితం ధన్యమైపోతుంది. నేను కొన్ని వేల సార్లు అంటే ఇప్పటికీ మోర్ దెన్ 1000 టైమ్స్ పైన ఏంటారు నా దర్శనం. దర్శనం చేసుకుంటే మన జీవితం ధన్యం అయిపోతుంది. ఒక్క నిమిషం తర్వాత బయట వస్తే ఏమి గుర్తుండదు, మళ్ళీ రావాలనిపిస్తుంది. అదే వెంకటేశ్వర. నేను చదివేటప్పుడు చాలాసార్లు వెళ్ళేవానండి. ఇంకా నేను ఇప్పుడు మాకు వ్యాపారం అనుకూలాన్ని బట్టి వెళ్తుంటాం. జనవరిలో వెళ్తుంటాం జనరల్గా మేము, సంక్రాంతికి వెళ్ళినప్పుడు వెళ్తుంటాం. మళ్ళీ మధ్యలో టైం ఉన్నప్పుడు వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో వెళ్తాం. మాకు యాక్చువల్గా కులదైవం అండి వెంకటేశ్వర. దానివల్ల మాకు రావడానికి కానీ పోవడానికి కానీ అప్పట్లో చాలా ఈజీగా ఉంది. ఇప్పుడు కొంచెం సిస్టమ్ మారింది కదా, ఇప్పుడు కూడా ఇంకా దర్శనం దాని తగ్గట్టు ప్లాన్ చేసుకొని వెళ్తాం. ఈ ప్రటం యాక్చువల్గా మా బ్రదర్ ఉన్నారండి, గుడిపూడి బాబు గారు అని, టెంపుల్ ఇన్స్పెక్టరు. సో అతను చేపించాడు అనమాట, ఇది మా బ్రదర్, కజిన్ బ్రదరు. సో ఈ చేపించడానికి సంబంధించి ప్రత్యేకతలంతా ఆయనే తీసుకున్నారండి. ఈ వెంకటేశ్వర స్వామి ఫోటో ఇవ్వడం మాకు ఒక అదృష్టంగా, దేవుడు వచ్చి ఇలా ఉండడం మాకు అదృష్టంగా భావిస్తుంది. దీని యొక్క ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. ఇది చేపించడానికి ఆల్మోస్ట్ ఆల్ ఒక 55 డేస్ పట్టిందండి వాళ్ళకి. చేసిన తర్వాత ఒక వెహికల్ ప్రత్యేకంగా తిరుపతి నుంచి ఇక్కడ తెప్పించుకున్నాం. యాక్చువల్గా ఏంటంటే మేము వెంకటేశ్వర స్వామి ఫోటో ఇలా మనం ఇక్కడ తెల్లాపూర్లో సెంట్రలైజ్ కిచెన్ చేస్తున్నామంటే అప్పుడు మా బ్రదర్ నేను చేపించి పంపిస్తానని పంపించాను. కాలినడకన వెళ్ళామండి. శ్రీనివాస మంగాపురం నుంచి కాలినడకకుండా అక్కడ వెళ్ళాం, తిరుపతి నుంచి వెళ్ళాం, బస్సులో వెళ్ళాం, కార్లో వెళ్ళాం. చేనేత కార్యక్రమాలు కదండి, చాలా కష్టపడతారు వాళ్ళు, అందుకని ఈ బట్టలే వాడతాం మనం. సో ఆల్మోస్ట్ ఆల్ నాకు తెలిసినప్పటి నుంచి వాడుతున్నాం ఇవి.